హాయ్ అండి. వెజ్లో మనకి ఎన్ని కూరలున్నా సరే, ఎన్ని తిన్నా సరే సరిపోనే సరిపోవు. కానీ ఒక్కసారి ఈ BeansCurry తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఆహా ఎంత బాగుంది కూర, మళ్ళీ తినాలి అనుకుంటారు. అంత బాగుంటుంది. రైస్, రోటీ, చపాతి దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే బాగా నచ్చుతుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి తాలింపు చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గించుకున్నాక ఈ బీన్స్ని మనం అందులో వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. సగానికి పైగా మగ్గాక ఒక 4-5 టమాటా ముక్కలు చక్కగా తీసుకొని అందులో ముక్కలు కోసేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఆ టమాటాలు బాగా మగ్గేదాకా మనం మగ్గబెట్టుకొని చివర్లో రుచికి సరిపడా కారం వేసుకొని అది కూడా మగ్గాక మనం కట్టేసుకొని వేడి వేడి అన్నంలో ఈ BeansCurry వేసుకొని తిన్నామంటే ఆహా చెప్పలేనంత అనుభూతి ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.